Welcome to our channel. ఈరోజు నుంచి కూడా పరమశివుని యొక్క ఆశీస్సులతో ఈ రాశుల వారి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం విస్కంభ ప్రీతి యోగాల వేళ ఈ రోజు నుంచి రాశుల వారికి శివయ్య యొక్క ప్రత్యేక ఆశీస్సులు రాబోతున్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యుడు, బుధుడు, గురుని ప్రభావంతో విశేష ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. మరికొన్ని రాశులకి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి అదృష్టం వస్తుంది అనే ఆసక్తికర విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. పెద్ద లాభాల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు మీరు చిన్న లాభాలపై దృష్టి పెట్టరు. ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే మీ యొక్క సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెద్దల ముందు మీ భావాలను వ్యక్తపరచడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరందరికీ ఏకం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. సోదరులతో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంటారు. 85% అదృష్టం వరిస్తుంది. రాగి పాత్రలో శివయ్యకు మీ నీరు సమర్పించండి. వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ సభ్యుడి పదవి విరమణ కారణంగా కుటుంబంలో ఒక చిన్న పార్టీ నిర్వహిస్తారు. బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వ్యక్తులకు పొదుపు పథకాలపై పూర్తిగా దృష్టి పెడతారు. మీ పని గురించి అలాగే మీ పిల్లల భవిష్యత్తు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తరువాత సమస్యలు రావచ్చు. మీ సోదరులు సంప్రదించి తర్వాత ఏదైనా పనిచేయడం మంచిది. మీ జీవిత భాగస్వామిని కొత్త పనిని ప్రారంభించమని కోరొచ్చు. మీకు ఇష్టమైన వస్తువులను బహుమతిగా కూడా పొందొచ్చు. 83% అదృష్టం వరిస్తుంది. గోమాతకు బెల్లం తినిపించండి. మిథున రాశి వారికి చాలా ఉత్తేజంగా ఉంటారు. ఉద్యోగులు మీరు తీసుకునే నిర్ణయం మంచి సామర్థ్యాన్ని ఇస్తుంది. మీరు ఎవరి నుంచి సలహా తీసుకోకూడదు. లేకుంటే మీకు తప్పుడు సలహా ఇవ్వచ్చు. లేకుంటే మీ సమస్యలకు తలెత్తవచ్చు. కొన్ని వ్యాపార ప్రణాళికలు కూడా ఊపందుకుంటూ ఉంటాయి. మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. విద్యార్థులు ఏదైనా పరీక్ష రాసి ఉంటే వారికి మంచి ఫలితాలు రావచ్చు. విద్యార్థులు కూడా ఎన్నో సుఫలితాలు అందుకుంటారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. 88% అదృష్టం వరించబోతూ ఉంది. శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విదేశాల నుంచి దిగుమతి ఎగుమతి వ్యాపారం చేసే వ్యక్తులు కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగులు కార్యాలయంలో ఏదైనా పనికి సంబంధించిన నియమాలు నిబంధనలు పూర్తిగా పాటించాలి. లేకుంటే మీరు తప్పు చేయొచ్చు. మరోవైపు మీ యొక్క పిల్లల కెరీర్ గురించి కూడా మీరు కొత్త ఇంటిని గుర్తింపుతారు. మీ పనికి ప్రాధాన్యత ఇవ్వాలి. లేకుంటే ఆలస్యం కావచ్చు. భాగస్వామితో వ్యాపారం చేసే వ్యక్తులు తన సామర్థ్యాన్ని, మాటలను జాగ్రత్తగా గమనించాలి. 91% అదృష్టం వరిస్తుంది. హనుమాన్ చాలీసా పఠిస్తూ ఉండండి.
సింహరాశి వారు. సింహరాశుల వ్యాపారస్తులకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే పెద్ద లాభాల కోసం చిన్న లాభాలను విస్మరించకండి. ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వ్యక్తులు తమ బదిలీల గురించి కొత్త ఆలోచనలు చెందుతారు. కొంత సమయం తర్వాత శుభవార్తలు వింటారు. మీ మనసులో ప్రతికూల ఆలోచనలు అయితే రానివ్వకండి. ఎందుకంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో కార్యాలయంలో తమ పనులకు సంబంధించి ప్రశంసలు అందుకుంటారు. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. 83% అదృష్టం వరిస్తుంది. విష్ణువుకు లడ్డూను ప్రసాదంగా సమర్పిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యరాశి వారికి కూడా సమాజంలో మంచి గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆదాయం పెరుగుదల కారణంగా కుటుంబ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు అందరినీ కూడా కలిసి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కన్యరాశి వారు పూర్వీకుల విషయాల్లో కూడా స్వాతంత్రం కాపాడుకోవాలి. లేకుంటే మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు ఉండొచ్చు. ఈ రాశి వారికి వివిధ కార్యాలయాల్లో పాల్గొనే అవకాశం కూడా పొందుతారు. మీరు మీ పనిలో ఎటువంటి భయభక్తులు లేకుండా ముందడుగు వేస్తారు. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విద్యార్థులు ఉన్నత విద్యకు మార్గం సుగమనమవుతుంది. 94% అదృష్టం వరించబోతుంది. చీమలకు పిండి పదార్థం తినిపిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారికి చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి రంగంలోనూ విజయం సాధించడం పట్ల చాలా సంతోషంగా ఉంటారు తులారాశి వారు. తులారాశి జాతకులు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని పాత ప్రణాళికల నుంచి కూడా మంచి ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఈ కారణంగా తులారాశి వారికి వ్యాపారం కూడా గరిష్ట స్థాయిలో ఉంటుంది. మీరు ఎవరికైనా ఏదైనా సలహా ఇస్తే తర్వాత మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీరు చేసే ప్రయాణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆదాయం పెరగటం వల్ల మీ మనసు సంతోషంగా ఉంటుంది. 92% అదృష్టం వరిస్తుంది. మీరు శ్రీ శివచాలీస పారాయణం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వారు చాలా తెలివిగా ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ రిస్క్ తీసుకోకండి, లేకుంటే మీరు ఇబ్బందులు పడవచ్చు. మీరు కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండకూడదు, లేకుంటే ఒక పెద్ద వ్యాధి మీకు ఇబ్బంది వస్తుంది. మీరు ఏదైనా పెద్ద రిస్క్ తీసుకోకుండా ఉండాలి, లేకపోతే మీరు ఆందోళన చెందుతూనే ఉంటారు. ఉద్యోగులు కార్యాలయంలో నియమాలు నిబంధనలను పూర్తిగా పాటించాలి, లేకుంటే మీకు ఎన్నో సమస్యలు తలెత్తవచ్చు. 61% అదృష్టం వరిస్తుంది. సంకటహర గణేశ స్తోత్రం పాటిస్తే మంచి ఫలితాలు రావటానికి అవకాశం అనేది లభించడానికి అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారిలో వివాహితులు చాలా ఆనందంగా ఉంటారు. మీరు ఏ పనిలోనైనా వెనుకాడకుండా ముందుకు సాగాలి, లేకపోతే తర్వాత మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావాల్సి వస్తూ ఉంటుంది. మీ యొక్క స్నేహితులు కూడా ప్రతి పనిలోనూ కూడా మీకు పూర్తి మద్దతును కూడా ఇస్తారు. ఇది మీ ధైర్యము, శౌర్యాన్ని పెంచుతూ ఉంటుంది.
ధనుసు రాశి వారి కుటుంబంలో కూడా ఏదైనా శుభ సంఘటన కారణంగా మీ కుటుంబ వాతావరణం అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏదైనా పెద్ద లక్ష్యాన్ని పూర్తి చేసిన తర్వాత సంతోషంగా ఉంటారు. ఎక్కువ ఉత్సాహంతో ఏ పని చేయకూడదు, లేకుంటే మీరు ఇబ్బందులు పడవచ్చు. 88% అదృష్టం వరిస్తుంది. ఈరోజు రాత్రి శునకానికి రోటి తినిపిస్తే మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మకర రాశి వారు. ఈ రాశి వారికి రోజు కష్టాలు ఎదురయ్యే అవకాశం అయితే ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగులు కూడా కార్యాలయంలో తమ బాధ్యతలను చాలా బాగా నిర్వర్తిస్తాల్సి ఉంటుంది. అప్పుడే అవి నెరవేరుతాయి. మీ యొక్క కొత్త ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఏ పని చేసినా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. సామర్థ్యత పెరుగుతుంది. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. 71% అదృష్టం అయితే వరిస్తుంది. ఉదయం రాగి పాత్రలో సూర్యునికి నీరు సమర్పిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ యొక్క సమయంలో ఏదైతే ఉందో స్నేహితులతో కలిసి పనిచేయడం వల్ల ఎంతో సంతోషంగా కూడా గడుపుతారు. మీ ఉత్సాహం కూడా పెరుగుతుంది. మీరు కొందరు ప్రియమైన వారిని కలుస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ఇది ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మేధో మానసిక భారం నుంచి కూడా ఉపశమనం పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులు కార్యాలయంలో తమ గొప్ప ఆలోచనల నుండి కూడా మంచి ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. మీ తండ్రిని మతపరమైన యాత్రలు కూడా తీసుకువెళ్తారు. 65% అదృష్టం వరిస్తుంది. వినాయకుడికి దుర్వ సమర్పిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో మంచిగా ఉంటుంది. కుటుంబ జీవితంలో ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగులు కూడా కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీరు ఎవరి నుంచి సలహా అవసరమైతే అనుభవజ్ఞులైన వ్యక్తి నుండి సంప్రదించి వాటి నుంచి సలహా సంప్రదాయాలు తీసుకోండి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీరు కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. మీరు ముఖ్యమైన పనుల జాబితాను కూడా తయారు చేసుకోవటం చాలా మంచిది. మీరు కొత్త వస్తు ఈ విధంగా మీనరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. 74% అదృష్టం వరించబోతోంది. శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయటం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.